Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే గోంగూర ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా నోటికి కమ్మగా పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి, మరింత టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వారికి కూడా ఇలాగ గోంగూరతోటి ఫ్రై చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నాను. అలాగే దీంతో పాటు కొన్ని మెంతులు కూడా వేసుకున్నానండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ ఒక 3 చిల్లీని ఎండుమిర్చిని తుంపేసి వేసుకున్నానండి. ఇక ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక 10-12 వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నాను. అలాగే దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగా కలుపుకొని కొంచెంసేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆనియన్స్ ఎక్కువైనా కానీ పర్వాలేదండి, మరింత టేస్టీగా ఉంటుంది ఇక్కడ మనకి ఈ గోంగూర ఫ్రై. ఇక్కడ నేను ఒక గోంగూర కట్టను తీసుకున్నానండి. దాన్ని ఇంకా ఆకులన్నీ రిమూవ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద ఒక 1 అవర్ వరకు కూడా ఆకుని డ్రై అవ్వనిచ్చానండి. ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఫ్రై అవుతున్న ఈ ఆనియన్ ముక్కల్లోకి కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి మనం తరిగేసి పెట్టుకున్న ఈ గోంగూరని వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఉంచేసుకోవాలి. తర్వాత మూత తీసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మనం మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి గోంగూర చక్కగా ఫ్రై అయిపోయిందండి. చాలా త్వరగానే మనకి గోంగూర ఫ్రై అయిపోతుంది. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ గోంగూరలోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని జస్ట్ కొంచెం సేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకోవటమే.
స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, నోటికి రుచిగా కమ్మగా పుల్ల పుల్లగా ఉండే మన గోంగూర ఫ్రై రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉంది కదా, అంత టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.